Hey guys, welcome back to our channel. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు, అలానే హ్యాపీ పొంగల్, సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
పక్క నుంచి ఆ శంఖం సౌండ్ వినిపిస్తుంది కదా, అది పక్కింటి వాళ్ళు ఊదుతున్నారు. మార్నింగ్ మార్నింగే భోగి మంట కోసం బయటకు వచ్చి కిటికీలో పడి చూస్తున్నాను. ఇక్కడ ఈ వీధిలోనే ఆ పక్క వీధిలో కూడా ఫుల్గా మంటలు వేశారు ప్రతి అపార్ట్మెంట్ దగ్గర కూడా. బాల్కనీలో నుంచి జూమ్ చేసినా సరే సరిగ్గా కనిపించట్లేదు, ఇంక అందుకనే బ్యాక్ వచ్చేసాను. పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయి భోగిమంట దగ్గరికి వెళ్ళిపోవడానికి అంతెంత సంబరం కాదు. నేను బయట నుంచి ఇప్పుడే వచ్చాను, గుడికని వెళ్ళి అలా కొన్ని పనులు కూడా చూసుకొని వచ్చాము. నేను నా ఫ్రెండ్ కలిసి వెళ్ళాము. ఇంకా మొత్తం తిరిగేసి వచ్చి కూర్చుంటే ఎంత హాయిగా ఉందో. అది డెడికేషన్తో చేసిన వర్క్ అనుకుంటున్నారు, ఖచ్చితంగా కాదు. మొత్తం తిరిగి రావడం వల్ల కాళ్ళు నొప్పులు వచ్చాయి, అందుకే డెడికేషన్ కూడా వచ్చింది. ఒకటి రెండు శారీస్ కాదు, మొత్తం మూడు శారీస్తో డెకరేషన్ చేసేస్తున్నాము. మన క్రియేటివిటీ మామూలుగా ఉండదు మరి. నిజానికి కూర్చున్నాక హాయిగా ఉందని దిమ్మకడంలో కదలలేకపోతున్నాను ముందుకి వెనక్కిన, అందుకే అక్కడ నుంచి లగట్లేదు అసలు. అందరికీ భోగి జనవరిలో స్టార్ట్ అయితే నాకు మాత్రం ఫిబ్రవరిలో స్టార్ట్ అయింది. అందుకే ఈ వీడియో నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మన ధీమాకి లేజినెస్కి హద్దు అదుపు లేదు అసలు. ఇప్పుడు మాత్రం చక్కగా అల్లరి చేయకుండా హాయిగా ఆడుకుంటుంది. వన్స్ భోగి పళ్ళన్నీ వేయడానికి వచ్చినప్పుడు మాత్రం చూడండి చాలా దారుణం అసలు. బొట్టు పెట్టించుకోదు, గాజులు వేయించుకునివ్వదు. చూడండి మళ్ళీ నాకు అసలు ఎంత అమాయకంగా చూసి క్యూట్ స్మైల్ ఇస్తుందో. అన్నీ రెడీ అయిపోయి భోగిపళ్ళు వేస్తున్నాం అనగా పడుకుని పోయింది. పడుకుని పోయి మళ్ళీ వేసే టైంకి లేచింది. ఇంక ఇప్పుడు చూడాలి, అందరి చెవులు దద్దరిల్లిపోతాయి ఆ ఏడుపుతోని.
Very good, very good, very good.
ఆ,
ఇచ్చుడు ఇచ్చుడు, వెరీ గుడ్.
ఇది ట్రై, ఇది పట్టుకో.
వాళ్ళ అమ్మకి ఇచ్చేయమ్మ, ఇప్పుడు అందరూ వేస్తారు.
ఆ, ఆ.
ఆ, కూర్చోమ్మా నువ్వు.
పట్టుకో. ఏదో చేతికి ఉండాలి, ఏదో చేతికి ఉండాలి,
ఆ చేతి మొక్క చప్పరిస్తుంది,
చేతికి ఉండాలా? చెరుకు మొక్క
ఏడిపించేస్తున్నారు.
చప్పరిస్తుంది, దిగుతుంది.
కింద చెప్పడం లేదు.
నువ్వు ఆ చీర నువ్వు ఆ చీర కూడా చెంకీలు కట్టావు పాప, అమ్మాయి గుచ్చుకునేటట్టుగా.
చేతికి ఉండాలి పట్టుకోవడానికి.
ఇటు ఎలా వదిలేస్తుంది? ఆ, ఆ, ఆ.
మధ్యాహ్నం నుంచి ట్రై చేశాను, పడుకోవట్లేదండి అస్సలు.
పడుకుంటే
కొట్టింది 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 కొట్టింది
ఏడిపించినట్టు ఏడిపించి అలాగ నవ్వించేశారు.
ఆ సౌండ్ ఆపేయండి.
నాకు మాత్రం పిల్లలు ఎవరైనా ఏడిస్తే వాళ్ళతో పాటు ఈక్వల్గా అరవాలనిపిస్తుంది, అదేంటో కానీ.
ఆ.
నవ్వుతుంది.
ఎంతమంది ఫోటోగ్రాఫర్స్ వస్తారు.
చేయలేదు.
మొత్తం మనీని భలే పడేసింది.
నువ్వు ఉండమ్మా, నువ్వు ఉండమ్మా, నువ్వు ఉండు, నువ్వు ఉండు.
అమ్మాయిలు అందరూ వచ్చి నాకు ఏడ్ చేసేస్తున్నారు అనుకుంటుంది.
నువ్వేవా?
ఓకే.
రిషి.
ఇగో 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 నాన్న, ఇదిగో.
దిగా.
ఆ.
జ్యోతి దగ్గరికి రాలి. ఫోటో కిస్లో
హాయ్ చెప్పు.
పాపను కూడా పక్కన కూర్చోమను.
ఆ.
పాపను అక్కడ కూర్చోమను. ఆ పాపను
కూర్చో అత్త, ఫోటో తీస్తాను.
ఏయ్.
ఇందా జ్యోతి, నువ్వు తీసుకో, నాకు రాదు. చూడు, నువ్వు ఎలా ఉన్నావా లేదో.
రిషి, రిషి.
పిన్ని దగ్గర రా పిన్ని కొంచెం.
అమ్మా ఏడ్చేస్తుంది.
ఆ, ఉంగరాలు
రింగులు రింగులు హెయిర్.
రిషి చూడు.
చెప్తే వింటదని మాట. రిషి చూడంట. ఫాస్ట్ ఫాస్ట్ చేసేయండి ఆ పిల్లలకి.
ఫాస్ట్.
మాయలేని లోటు తీరుస్తుంది, వెళ్ళండి.
అమ్మ, నా మనవరాల మీద వెయ్యండి కొంచెం.
అయిపోయినా పిల్లలు.
అక్కడ ఉన్న వాళ్ళ బాధ ఏదంటే ఆ పాపకు వేసేసిన వెంటనే వాళ్ళ పిల్లలకు కూడా వేసేయాలని. అందరూ ఒకే ఏజ్ వాళ్ళు, మినిమం ఒక ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ లోపు ఉంటారు మ్యాక్సిమం అందరూనా.
ఆ. ఆ, పిన్ని ఎత్తుకో పిన్ని ఒకసారి నువ్వు.
వీడియో తీయమంటారు. రిషి ఫీలింగ్ బీ లైక్, నన్ను ఎంతమంది ఎత్తుకున్నా ఎవరు ఎత్తుకున్నా నేను మాత్రం ఏడు పాపను.
ఇటు రా పిన్ని.
ఏడు మొహం.
నితిన్.
రిషి.
రిషి, రిషి.
రిషి, ఇదిగో ఫోటో ఫోటో. ఎంత నచ్చాకో తల్లి. Bad clarity. Ganishka, Ganishka, నీ డ్రెస్ బాగుంది గనిష్క. అంతే, thanks చెప్పవా నాకు గని?
చాలు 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 చాలు.
అసలు వేయించుకోవట్లేదు, నలిపేస్తున్నారు పాపం పిల్లని.
చాక్లెట్స్ చాక్లెట్స్ మాకే చాక్లెట్లు అన్నీ.
స్నాక్స్ అన్నీ వచ్చిన వాళ్ళందరికీ వేసి ఇవ్వడానికి.
ఇవన్నీ పంచడానికి పెట్టారు గాయ్స్. చూడండి కోతి బొమ్మ. She's too cute.
Okay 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 చూసి ఒకేసారి
J S N.
కేకులు కొన్నారా?
రెండు ప్యాకెట్స్ ఉన్నాయి కేక్స్, రెండు చాక్లెట్ ప్యాకెట్స్. ఇది పరవన్నం.
ఆహా, అలా కదమ్మా, ఈ ప్లేట్లలోనే ఇలా పెట్టేస్తే ఇంకా చాలా ఉన్నాయి.
ఏ ప్లేట్లే అంత పెద్దవి ఎందుకు?
ఇంకా ఇంకా నూరి బొండ.
మూడే ముళ్ళంట.
ఇదిగోండి ఇప్పుడు వీళ్ళందరికీ భోగి పళ్ళు వేస్తున్నారు. మొత్తం అందరం చిన్నపిల్లలా కూర్చోబెడతారు, మధ్యలో ఎవరో పెద్దలు కూర్చుండిపోయారు.
అర నీకు నా నీ దీపం కార్తీక పాడండి పాడ మరి.
నువ్వు పంచ కట్టుకోవాల్సిందే.
అత్త మీరు పడుతున్నారు అత్త, మరి వాళ్ళ మోకాలు పాడవు కదా.
అసలు ఎంత ఇదిగా ఉందంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను బాగా ఎంజాయ్ చేస్తున్నాను భోగిని. అంటే లోపలైతే బయట కొంచెం క్లమ్జీగా ఉంది ఏమనుకోకండి, లోపలైతే చాలా బాగుంది. అండ్ అలాగే చాలా రష్గా కూడా ఉంది, హడావిడిగా, ఫుల్ హడావిడి అంటే హడావిడి ఉంది. నాకు చాలా బాగుంది, చాలా ఇష్టం అంతమందితో. నాకు నచ్చింది ఈ శారీ అన్ని సార్ల కన్నా, ఎందుకంటే నాకు కొంచెం బాగా దగ్గర కాబట్టి.
కూడా
శారీకి
అమ్మ మీ అతని కూడా తీయమంటారు.
కానీ బాగా
కూర్చోరా బాబు, కూర్చో కూర్చో కూర్చో.
ఆ నుంచి వస్తా ఫోటో తీస్తాను అలాగా.
మీ అతని కూడా తీసిమంట. అలా దానికి దానికి అయిపోయింది అయిపోయింది.
అటు అటు నుంచి అటు నుంచి ఫోటో తీస్తాను.
అన్న నిల్చోడు. అరే నిల్చోండి నిల్చోండి రా.
అలాగే ఆ కూర్చుని ఆ కూర్చుని
దీన్ని కూర్చోబెడతారా?
అదో. అదే ఇటు చూడు. ఏ ఇటు ఇటు.
ఆ పక్క ఆ పక్కన
హాయ్ చెప్పు మాయా.
వాళ్ళు తీసి పడవ జ్యోతి. ఇటు వచ్చి ఇటు వచ్చి ఈ పాప దగ్గర ఉండి పడతాం.
హే చార్విక్, చార్విక్,
ఆ పాప దగ్గర కూర్చో.
కొంచెం పాలు పట్టమ్మా.
అరే మాము, బాగున్నారా?
ఖాళీ అయిపోద్ది, మనం వెళ్ళిపోతాం అన్నాడు.
నాకు వేయడానికి ఛాన్స్ ఇవ్వట్లేదు గాయస్, అందుకని మెల్లిగా సైడ్ చేసుకొని సైడ్కి వచ్చి తింటున్నాను. ఇలాంటి పనులు చాలా బాగుంటాయి.